పేర్చుకుంటూ వెళ్ళాలి కదా. అవి ఏంటంటే.
గ్యాప్ జాయింట్ ఉంది సార్. మీరు చెప్తే ఒకటే పెద్ద
వరదలు వస్తాయని చెప్తే ఆ రోజు మమ్మల్ని పోలీసులను అడ్డం పెట్టి నన్ను కనీసం కాలనీలు చూడటానికి పోనీ లేదు. దుర్మార్గంగా ఆ ప్లాట్లు అమ్ముకొని డబ్బులు కక్కుర్తి పడ్డారు, మట్టి అమ్ముకున్నారు, ఈ బ్రిడ్జికి అప్రోచ్ రోడ్లు వేయలేదు, ఆ పనులు ఆపేశారు. ఇంత దుర్మార్గం చేసి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు మాట్లాడే దుర్మార్గపు మాటలు ఇవాళ జాతీయ ద్రోహం చేసే విధంగా ఒక ఒక ప్రాజెక్టు ప్ర ప్రకాశం బ్యారేజీ లాంటి దగ్గర ఆ పడవలు వదిలేయటం ఏంటి, ఈ మట్టి అమ్ముకోవటం ఏంటి, నాలుగు వందల అరవై నాలుగు కోట్ల పనులు జరుగుతుంటే ఆపేయటం ఏంటి, ఈ ముంపులో ఆ వందల ఎకరాలు ఇచ్చి జగనన్న సెంటు పట్టాలు కట్టడం ఏంటి, ఈ పాపాలన్నింటినీ కూడా విచారణ జరుగుతుంది. తగు చర్యలు తీసుకోవడం ముందు ఎజెండా ప్రభుత్వం యొక్క లక్ష్యం సీపేజీలు అరెస్ట్ చేయాలి, ఈ కట్టలు ఎక్కడ బుడమేరు బ్రిడ్జ్లు ఉన్నాయో అన్ని కంట్రోల్ చేయాలి, విజయవాడ మహానగరంలో చుక్క నీళ్లు లేకుండా బయటికి పంపించాలి. దానికి అనుగుణంగానే కొల్లూరు దాకా ఈ ఆక్రమణలు తొలగించమని చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ సర్వే ఆయన ప్రతిరోజు ఆ రైలు కట్టలమ్మట, ఆ కాలువలమ్మట, ఏలూరు కాలువ అమ్మట, రైల్వేస్ కాలువ అమ్మట, బుడమేరు కాలువ అమ్మట ఆయన తిరిగి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, ఏజెన్సీలు పరిగెత్తిస్తున్నారు, స్వయంగా ఆయన రంగంలో తిరిగి పనిచేస్తున్నారు. డెఫినెట్గా అన్ని కంట్రోల్ చేసి ప్రజలను కాపాడటం జరుగుతుంది.
ఓ పెట్ట పెట్ట అట్టుకొచ్చి ఓ రెండు పెట్టలు అట్టుకొచ్చి అక్కడ పెడితే ప్రజెంట్ ఆగిందా?
ఫోటోలు కూడా.
వెళ్ళే మార్గ మధ్యంలో మూడు గంటలు శాంతినగర్ కొండపల్లి దగ్గర పట్టడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు లోకేష్ బాబు పర్యవేక్షణలో మంత్రి రామానాయుడు గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి అధికార యంత్రాంగం, ఏజెన్సీలు మొత్తం మూడు గంటలు కూడా విజయవంతంగా పూడ్చగలిగారు. ఇవాళ ఆ పూడ్చిన గండ్ల దగ్గర లీకేజ్ వస్తూ ఉంది. దాన్ని కూడా ఏదైతే డస్ట్ కావచ్చు, ఉన్న కొంచెం మైన్యూట్ ఏదైతే మట్టి ఉందో ఇసుక, మన రబిష్ ప్లస్ కంకర గ్రావెల్ ఇవన్నీ కూడా చిన్న చిన్న చిప్స్ ఇవన్నీ కూడా డంప్ చేస్తూ ఉన్నారు.
రబీస్
వెళ్ళే మార్గ మధ్యం కూడా బురదమయమైపోయి వాహనాలు కూడా కదలలేని పరిస్థితిలో డంపర్లు, జేసీబీలు, ప్రొక్లైన్స్ పెట్టి వాటిని ఆ రోడ్డుని మళ్ళీ ఫామ్ చేసే పరిస్థితికి వచ్చింది.
ఫామ్ చేస్తుంది.
ఇప్పుడు మీడియా కూడా వెళ్ళలేక వాళ్ళు కూడా బురదలో నడిచి వస్తూ ఉన్నారు. వాహనాలన్నీ కూడా పది వాహనాలు లైన్లో ఆగి ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే డంపర్లో ఏదైతే అక్కడ ఉన్న డోజర్లు ప్లస్ ప్రొక్లైమ్స్ వాటితో రోడ్డుని సరిచేసి మళ్ళీ ఇదంతా కూడా డస్ట్ అంతా కూడా ఆ చిన్నపాటి ఏదైతే తీసుకెళ్తా ఉన్న కంకర అంతా కూడా ఆ మినిమై ఆ లీకేజీని మినిమైజ్ చేయడానికి మరి ఈఎన్ వెంకటేశ్వరరావు, అట్లాగే చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు. తప్పకుండా అవి కూడా మినిమైజ్ చేసి వెళ్ళే ఆ కొద్దిపాటి దాన్ని కూడా సీపేజ్ని కూడా ఆపాలనే ప్రయత్నంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. చూడండి విధ్వంసం ఎంత జరిగిందో. ఐదేళ్ల పాలనలో ఎక్కడైతే బుడమేరు నుంచి కొల్లేరు దాకా ఆక్రమణలు మయం చేసి ఇచ్చిన ప్యాకేజీల్ని రీక్లోజర్ చేసి జరుగుతున్న నాలుగు వందల అరవై నాలుగు కోట్ల పనులు ఇక్కడే ఇది సజీవ సాక్ష్యం. చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్కులు పోవటానికి ఆ పెద్ద బ్రిడ్జిలు నిర్మాణం చేశారు. ఇది పాత బ్రిడ్జి, గతంలో ప్రభుత్వాలు అవి నిర్మాణం చేశాయి.
పాపం
ఆనాడు అదున్న పరిస్థితిలో పదిహేను వేలు వెళ్తే గొప్ప డిశ్చార్జ్ వచ్చేది.
డిశ్చార్జ్.
దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్కుల నిర్మాణానికి ఇటువంటి బ్రిడ్జిలు రెండు బ్రిడ్జిలు కట్టించారు. హైవే మీద కూడా ఇటువంటి పెద్ద బ్రిడ్జి నిర్మాణం చేయడానికి కూడా డబ్బులు ఇచ్చారు. నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు. ఈ బ్రిడ్జిలు కట్టాము, రైల్వే బ్రిడ్జిలు కట్టాము. బీటీపీఎస్ వాళ్ళ దగ్గర బీటీపీఎస్ దగ్గర వన్ పాయింట్ ఫైవ్ మీటర్ లోతు చేయాలి. దానివల్ల ఈ ప్రవాహం అంతా కూడా కృష్ణానదిలోకి వెళ్ళిపోతుంది.
ఎలా తిరగమను,
దా పనులు క్యాన్సిల్ చేశాడంటే జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి, ఈ ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వాన్ని ఏమనాలి? అసలు ఇంత విధ్వంసం చేసి కూడా గేట్లు ఎత్తారు, గేట్లు దించారు, ఇల్లు ముంచారు.
ఎలా తిరగమను?
ఏంది పిచ్చి మాటలు?
ఇంకోటి ప్రధానంగా చూస్తే ఇప్పుడు
వాస్తవాల కళ్ళ ముందు
ఇంకోటి ప్రధానంగా చూస్తే ఈ ప్రకాశం బ్యారేజీ బోట్లు ఢీకున్న వ్యవహారంలో కూడా కుట్రకోణం దాగుందని చెప్పి కూడా ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలని కూడా చాలా మంది కోరుతున్నారు.
ఇప్పుడు మూడు బోట్లు కలిపి కట్టి వదిలేశారంటే ఒక చిన్న పడవ, మా పల్లికారు, మా పేదవాడు మత్స్యకారుడు ఒక్క పడవ కూడా ఇబ్రహీంపట్నం ఫెర్రీలో ఇంత పెద్ద పదకొండు పదకొండు లక్షల తొంభై వేలు యాభై నాలుగు వేల క్యూసెక్కులు వచ్చినా కూడా ఆ ఒక్క చిన్న పడవ పేదవాడిది కదల్లా, ఈ పెద్దవాళ్ళ ఎట్ట కదిలి?
అలా అవి అక్కడ
ఈ కుట్రకోణం ఏంటి? ఎందుకు మూడు పడవలు కట్టి ఉన్నాయి? ఆ మూడు పడవలు కట్టి ఉన్నాయి ఎందుకు వదిలేశారు? ఎందుకు అవి వచ్చి ప్రకాశం బ్యారేజీ పిల్లలను గుద్దే పరిస్థితి వచ్చింది? అంత పెద్ద కౌంటర్ వెయిట్లు ఇరిగిపోయినాయి. ఆ కౌంటర్ వెయిట్లో ఉన్న ఆ స్ట్రక్చర్ని కూడా చూడండి, అరవై ఏళ్ళకి అరవై ఐదు అరవై ఏడు ఏళ్ల క్రితం ఎటు బైండింగ్ వైర్ కూడా కదలలేదు. దాంట్లో ఉన్న బైండింగ్ వైర్ రాయి చూశాను. వాళ్ళు ఆల్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ కానీ ఆల్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మాన్యుమెంట్లో ఆ రాయిని తీసుకెళ్ళి చూడండి. ఆ రోజు వాడిన మిశ్రమాలు కావచ్చు, ఆ సిమెంట్ కానివ్వండి, బ్రిక్ వైర్ కానివ్వండి, అక్కడ ఉన్న బైండింగ్ వైర్ కానివ్వండి, రాడ్స్ కానివ్వండి, చెక్కు చెదరకుండా ఉన్నాయి అరవై ఏడేళ్ల క్రితం.
అంటే ఉద్దేశపూర్వకంగానే బోట్స్ వదిలేసి
దాని మీద కూడా పోలీసు యంత్రాంగం కుట్రకోణం అంతా కూడా బయటికి తీస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఎందుకు ఇవన్నీ కూడా వచ్చినాయి దాని మీద డెఫినెట్గా కుట్రదారులు ఎవరున్నా కూడా బయటపడతారు, విచారణ జరుగుతుంది. అట్లాగే ఇవాళ ఇక్కడ అడ్డం పడ్డాయి కూడా ఆ రోజు ప్రవాహానికి అడ్డం పడి ఆ కొండపల్లి శాంతినగరం కొట్టేసింది. అక్కడ కొట్టేసి ఆ ఇల్లు కూడా కొట్టి లాగేసేది. దాన్ని కూడా ఇప్పుడు కట్టలేసి ఇసుక బస్తాలు వేసి దాన్ని ఆపాలనే ప్రయత్నం చేస్తున్నారు. పైన పడ్డ అధిక వర్షం ప్లస్ ఏదైతే ఇప్పుడు వస్తా ఉన్న రెయిన్ఫాల్ కూడా దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చి అధికార యంత్రాంగాన్ని, ఏజెన్సీలు అందరినీ కూడా పరిగెత్తిస్తున్నారు. డెఫినెట్గా ఈ ఆ సీపేజ్ని కూడా అరెస్ట్ చేసి భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా చూస్తాం. అట్లా కొల్లేరు దగ్గర కూడా ఈ ఆక్రమణలో నేషనల్ హైవే రోడ్ల నిర్మాణంలో అడ్డగోలుగా ఎక్కడ దొరికిన మట్టిని అక్కడ తవ్వేశారు. ఇప్పుడు ఉంది ఈ బుడమేరు కట్ట మీద మట్టి మొత్తం ఎత్తుకుపోయారు. అట్లాగే పోలవరం చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గర యాభై అడుగుల ఎత్తులో కొండ అంత పోసారు కొత్తూరు తాడేపల్లి దగ్గర, అవి అంత ఎత్తుకుపోయారు. ఒక్క గన్నవరం మైలవరం నియోజకవర్గంలో ఐదు వందల కోట్ల ఈ మట్టి, గ్రావెల్, పోలవరం అన్నీ కూడా ఎత్తుకుపోయారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవాళ మనం ఎక్కడ ముప్పై కిలోమీటర్లు, ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల నుంచి ఇవాళ రాయి, కంకర ఇవన్నీ తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఏదైనప్పుడు కూడా డెఫినెట్గా ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలనే పట్టుదలతో యంత్రాంగం అంతా పనిచేస్తూ ఉంది. డెఫినెట్గా కంట్రోల్ చేయాలి, చేయడానికే అధికార యంత్రాంగం పనిచేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ కంట్రోల్ చేస్తే విజయవాడలో ఉన్న ప్రవాహం అంతా కూడా అటు ఎనికేపాడు ఇడమానవ దగ్గర ఉన్న మొత్తం ద్వారా అటు కొల్లేరు వెళ్ళాలి. కొల్లేరు ఆక్రమణలో ఉన్నాయి కూడా ముదినేపల్లి, గుడివాడ, ఎక్కడైతే మొత్తం గన్నవరం ఆ బెల్ట్లో ఉన్నాయో కూడా అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడికక్కడ అవన్నీ కూడా క్లీన్ చేసి అటు బుడమేరు ప్లస్ ఏలూరు రైల్వేస్ కాలువలు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మనం ఆ వాటర్ను బయటికి పంపే ప్రయత్నం చేయాలి. డెఫినెట్గా ఇవన్నీ కూడా కంట్రోల్లో తీసుకొచ్చి ప్రజలను కాపాడటానికి చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలు కూడా యంత్రాంగాన్ని పరిగెత్తిస్తున్నారు.
ఇది పరిస్థితి. ఏదైతే గత ఐదేళ్ల వైసీపీ పాలనలో మొత్తం కూడా కేవలం నిర్లక్ష్యానికి గురి చేశారని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న బ్రిడ్జికి సంబంధించిన అటుపక్క ఇటుపక్క అప్రోచ్ రోడ్డు కూడా కనీసం కూడా ఆ ఈ వైసీపీ గవర్నమెంట్ పరిస్థితి మొత్తం కూడా అంతా కూడా పాత బ్రిడ్జి, అంటే పాత
బుడమేరు తెగిన మూడు కట్టలకు దిగ్విజయంగా గండ్లు వేయడం జరిగింది. కానీ కింద భాగంలో మొత్తం వాటర్ ఫ్లో అవుతుంది. మనతో మాట్లాడతాం మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వర మనతో ఉన్నారు.
ఫ్లో కూడా ఆ కానాలు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల ఫ్లో కూడా చాలా అసౌకర్యంగా ఉంది.
వారిని సార్ చెప్పండి సార్, దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా వర్క్ చేశారు, కానీ కింద భాగంలో వాటర్ దానికి పరిష్కార మార్గం
అక్కడ ఎక్స్పాండెడ్ అంటే ఈ పాత బ్రిడ్జిని ఎక్స్పాండ్ చేయకపోతే ఎందుకంటే ఆ కొత్త బ్రిడ్జి కట్టారు.
ఏదైతే సీపేజ్ వస్తుందో దాన్ని అరెస్ట్ చేయడానికి కూడా ఇప్పుడు ఏదైతే ఈ డస్ట్, వీటీపీఎస్ డస్ట్ కావచ్చు, ఏదైతే నిన్న పెద్ద పెద్ద బండరాలను వేసి మెయిన్ ఈ కట్టని ఫామ్ చేయడం జరిగింది.
కట్టిన దాదాపు టీడీపీ హయాంలో ఆ బ్రిడ్జి కట్టినప్పటికీ దానికి అటుపక్క ఇటుపక్క ఇప్పుడు వరకు స్టిల్ ఇప్పుడు వరకు కూడా అప్రోచ్ రోడ్లు మాత్రం లేని పరిస్థితి.
మూడు కట్టలను కూడా, మూడు బ్రిడ్జ్లు ఏవైతే ఉన్నాయో ఈ కట్ట మీద ఆ మూడు బ్రిడ్జ్లను కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు డైరెక్షన్లు ఇచ్చి, లోకేష్ బాబు కూడా రెండు సార్లు ఇక్కడికి వచ్చి, ప్లస్ రామానాయుడు గారు కూడా ఇక్కడే ఉండి, అధికార యంత్రాంగం అంతా కూడా ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఉండి ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది.
మొన్న ఏదైతే ఈ ఫ్లడ్ వచ్చిన తర్వాత అక్కడ ఒక వైపు మాత్రం అప్రోచ్ రోడ్డు తాత్కాలికంగా వేసుకుని దాన్ని ఈ పూర్తి చేసిన పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా గత వైసీపీ పాలకుల నెగ్లిజెన్సీ కారణంగానే బుడమేరకు ఈ పరిస్థితి ఉత్పన్నం అయిందని కూడా ప్రజాప్రతినిధులు చెప్తున్న పరిస్థితి.
కానీ ఇప్పుడు ఏదైతే సీపేజ్ వస్తుందో దాన్ని అరెస్ట్ చేయడానికి కూడా ఈ డస్ట్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాటిని కంట్రోల్ చేయడానికి ఈఎన్సీ వెంకటేశ్వరరావు, అట్లాగే సాయి ప్రసాద్ గారు, కన్సర్న్ డిపార్ట్మెంట్ సెక్రటరీస్ అంతా కూడా పనిచేస్తూ ఉన్నారు.
దీని మీద సమగ్రమైన విచారణ కూడా జరగాలి. ఎందుకంటే ప్రకాశం బ్యారేజీ బోట్లు దిగుతున్న ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేశారు. దాని మీద కూడా సమగ్ర విచారణ జరిపితే పూర్తి స్థాయిలో వాస్తవాలు బయటపడతాయని చెప్పి మాజీ మంత్రి దేవినేని ఉమా అంటున్నారు.
డెఫినెట్గా సీపేజ్ కంట్రోల్ చేస్తే ఏదైతే జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ, సింగనగర్ వెళ్ళే వరద ప్రవాహాన్ని అంతా కూడా కంట్రోల్ చేయడానికి, అటు నుంచి పులివాగు నుంచి వచ్చే వాటర్ కూడా అటు కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
సాయితో పూర్ణ, ఏబీ నాలుగు జ్యోతి, బుడమేరు నుంచి.
డెఫినెట్గా ఇప్పుడున్న వాగు ప్రవాహం చూడండి, చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్కులు వెళ్ళడానికి ఆ బ్రిడ్జి నిర్మాణం చేశారు. దాని చెవుకట్టు కూడా, ఆ అప్రోచ్ రోడ్డు కూడా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చేతులు రాల. నాలుగు వందల అరవై నాలుగు కోట్లు ఈ ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్కులు పోవటానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి ఈ రెండు బ్రిడ్జిలు, తర్వాత రైల్వే బ్రిడ్జిలు వీటీపీఎస్ దగ్గర ఒకటి పాయింట్ ఐదు మీటర్లు లోతు చేయాలి, అవన్నీ కూడా పనులు ఆపేశారు. మూర్ఖంగా, తెలివి తక్కువతనంగా, అహంకారంగా జగన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుర్మార్గానికి ఇవాళ ఈ బుడమేరు డైవర్షన్లో ఈ ముప్పై ఏడు వేలు వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. దానివల్ల ఈ ఇబ్బందులు జేఎన్ఎన్యూఆర్ఎం కల సింగనగరం, విజయవాడ మహానగరంలో ఇన్ని లక్షల మంది ప్రజలు బాధపడటానికి ఈ బుడమేరు ఆక్రమణలో ఎక్కడికక్కడ విజయవాడ నగరంలో సెంటు గజం చొప్పున అమ్మేశారు ఎమ్మెల్యేలు, వైసీపీ వాళ్ళు అడ్డగోలుగా ఆక్రమణలు చేశారు, అమ్మేశారు. కొల్లేరు దాకా ఆక్రమణలు బుడమేరుని చేశారు. ఇంకా మొత్తం వీళ్ళు చేసిన పాపానికి ఇవాళ ఉన్న నీళ్ళు వెళ్ళలేని పరిస్థితి, వచ్చే నీళ్ళని ఆపడానికి సీపేజ్ వేయడానికి వాళ్ళ యంత్రాంగం అంతా కూడా పరిగెడతా ఉంది. డెఫినెట్గా అన్ని ఏజెన్సీలను చంద్రబాబు నాయుడు గారు రంగంలో దింపారు, స్వయంగా ఆయన కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు.
సార్? ప్రధానంగా చెప్పండి సార్, ఎగువ నుంచి కూడా వాటర్ వస్తుంది.
వీటిని కంట్రోల్ చేయడానికి అన్ని విధాలుగా కూడా ప్రయత్నం జరుగుతుంది.
ఇప్పుడు రెండు లేయర్లు వేయడం జరిగింది, మూడు లేయర్లు వేస్తే కొంచెం కంట్రోల్ అవుతుంది
ఆ వచ్చిన వాటర్ని కంట్రోల్ చేసి ఈ ఏదైతే వేసిన ఈ లీకులను అరెస్ట్ చేయటం ప్లస్ కట్టలు ఇబ్బంది లేకుండా చేయడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. డెఫినెట్గా కంట్రోల్ చేయడం జరుగుతుంది.
సార్. ఈ ప్రకాశం బ్యారేజ్ మీద సంబంధించి మూడు బోట్లు రావడం దాన్ని ఎలా చూడొచ్చు సార్?
ఏదైతే మూడు బోట్లు సంబంధించి కూడా మూడు బోట్లు కట్టుండటం, ఐదు బోట్లు రావటం, ఈ కుట్ర కోణంలో ఎవరెవరు ఉన్నారు వైసీపీ నాయకులు అని కూడా పోలీసు విచారణలో బయటపడుతుంది. ఎందుకంటే దుర్మార్గం, జాతికి చేసే ద్రోహం. ఇవాళ ప్రాజెక్టుల దగ్గర ఇవాళ సామాన్యుడు ఒక ఒక పల్లికారుడు, ఒక మత్స్యకారుడు బోటు చాలా జాగ్రత్తగా ఇబ్రహీంపట్నం ఫెర్రీలో కట్టుకున్నాడు, ఎక్కడ ఏ ఇబ్బంది రాలా. కానీ ఇన్ని పెద్ద ఎత్తున మరి ఎట్లా ఇవి బయటకు వచ్చాయో విచారణలో తేల్తాయి. కుట్రదారుల్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇటువంటి తప్పులు పునరావృతం కాకుండా గట్టి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదికన రెండు వందల మూడు.